మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మతిభ్రమించి ముఖ్యమంత్రి కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఎమ్మెల్యే లావుడియా ramulu naik విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ పదవులు పొంది అసత్య ప్రచారాలు మానుకోవాలన్నారు. ఆత్మీయ సమ్మేళనాల్లో ఇక ప్రజలను మోసం చేయొద్దని, రాబోయే రోజుల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. కాంట్రాక్టర్ అయినంత మాత్రాన రాజకీయ నాయకుడు కాలేమన్నారు. వచ్చే ఎన్నికల్లో పదికి పది సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటుందంటూ జోస్యం చెప్పారు.
శిఖరాగ్రానికి ఎక్కడికో ఎత్తేవాడివి హిమాలయ పర్వత స్థాయిలో. ఇప్పుడు ఏమంటే ఇవ్వలేదు మీకు. ఎస్, ఇవ్వం కూడా. అటువంటి యాక్టివిటీ చేస్తే మేము ఇవ్వం. మరి కేసీఆర్ గారు ఇవ్వరు. ఆయన దగ్గర పాస్ కావాలని మామూలు విషయం కాదు అది. మేము కూడా పని చేస్తూ ఉన్నాం. ఎస్, మా మా యొక్క యాక్టివిటీస్ కావచ్చు, మా యొక్క సర్వేలు కావచ్చు, మా యొక్క సమర్థత కావచ్చు, మేము ప్రజల్లో ఉండే విషయాలు కావచ్చు, ఇవన్నీ ఆయన పరిగణలో తీసుకొని మరి ఆయన ఇస్తే ఇస్తారు, లేకపోతే ఆయన ఇష్టం. అది దేనికైనా సరే సిద్ధంగా ఉండాల్సిందే తప్ప మరి పవర్లో ఉన్నంత వరకు ఆయన ఆయన మమ్మల్ని మరి దిశానిర్దేశం ముందుకు నడిపిస్తూ ఉంటే ఓకే. ఆ తర్వాత అరే భయ్ నువ్వు పక్క ఉండమని చెప్పేసి అంటేనేమో దుష్టుడా, ఇది కరెక్ట్ కాదు కదా. అట్లా అన్నప్పుడు ఏమంటే మనలో ఉన్న లోపం ఏంటని చెప్పి దాన్ని రెక్టిఫై చేసుకోవటానికి ప్రయత్నం చేయాల్సిందే తప్ప దుమ్మెత్తి పోయటం అనేది. అలాగే మరి దేవాలయ చైర్మన్లు ఇట్లా అనుకుంటూ అందరినీ ప్రభావితం చేసి అలాగే ఇప్పించారు. వీరంతా కూడా మా అధినాయకుడు ఇప్పించారని చెప్పి పొలో అని చెప్పి ఆయన బట్టి వెళ్ళిపోయినారు. తర్వాత భవిష్యత్ ఏంటి వెళ్ళినారు. మరి శ్రీనివాస్ రెడ్డి గారు ఇంకా మీకే ఠికానా దొరకలేదు, దొరికిన ఠికానా కూడా అది ఎట్లా ఉందో ఏమో, అది అదొక ప్రశ్నార్థకం. మరి ఇలాంటి మరి రాష్ట్ర పార్టీ యొక్క బీఫామ్తో మరి పదవులు పొంది చివరికి ఏంటంటే ఏ గమ్యంలో నీ దగ్గర చేరిన తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితులు ఏమని చెప్పాలా, దీనికి ఎవరు బాధ్యత వహించాలా? ఎస్, చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నేను చెప్తా ఉన్నా, డెఫినెట్గా హరిహర బ్రహ్మాదులు అడ్డుపడ్డా కూడా గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు హ్యాట్రిక్ సాధిస్తారు ముఖ్యమంత్రి గారు. అలాగే పదికి